వాణిజ్యం ఉత్పత్తులతో ప్రపంచంపై గుత్తాధిపత్యం సాధించాలని చైనా కలలు కంటోంది. తన ఎగుమతులపై ఆధారపడే దేశాలను తన కంట్రోల్లో పెట్టుకుని తన అవసరాలకు వాడుకోవాలని కుట్రలు చేస్తుంది. అందుకు భారత్ కూడా అతీతమేం కాదు. రీసెంట్గా రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఎగుమతులపై ఆంక్షలు కూడా అందులో భాగమే. చైనా ఆ కుట్రలకే మోదీ చెక్ పెట్టబోతున్నారు ఇప్పుడు. ఆ మాస్టర్ గేమ్ కు అర్జెంటీనా వేదిక అయింది. ఏడాది క్రితం ఆఫ్రికాలో మొదలైన ఈ పవర్ గేమ్ ప్రధాని మోదీ దక్షిణ అమెరికా దేశం అర్జెంటీనా ఎంట్రీతో నెక్స్ట్ లెవెల్ కు చేరబోతోంది. ఎందుకు అర్జెంటీనా కేర్ ఆఫ్ గా చైనా లెక్క తేల్చే భారత గేమ్ ఏంటి? భారత భవిష్యత్తును డిసైడ్ చేసే లిథియం కోసం మోదీ సర్కార్ ఏం చేయబోతోంది? Let's watch.
Rare earth elements విషయంలో డ్రాగన్ కంట్రీకి బిగ్ షాక్. అర్జెంటీనా కేరఫ్గా పవర్ గేమ్ స్టార్ట్ చేసిన మోడీ సర్కార్. అర్జెంటీనా కేరఫ్గా డ్రాగన్ లెక్క తేల్చే భారత్ గేమ్ ఏంటి? ప్రపంచ మార్కెట్ అంతా ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాల వెంట పరుగులు తీస్తోంది. ఎలక్ట్రిక్ వాహనాల్లో కీలకమైంది బ్యాటరీ. లిథియం అయాన్ బ్యాటరీలతోనే ఎలక్ట్రిక్ వాహనాలు పనిచేస్తాయి. ప్రపంచవ్యాప్తంగా 80% లిథియం అయాన్ బ్యాటరీల్ని డ్రాగన్ కంట్రీనే సరఫరా చేస్తోంది. రానున్న రోజుల్లో పెరిగిపోయే డిమాండ్కు తగ్గట్టుగా బ్యాటరీలు తయారు చేయాలంటే లిథియం ఖనిజ నిక్షేపాలు కావాలి. డిమాండ్ పెరగడంతో పాటు లిథియం ఖనిజం విలువ కూడా 500% పెరిగింది. ఈ సమయంలో డిమాండ్కు తగినట్టు బ్యాటరీలు సప్లై చేయాలంటే పుష్కలంగా లిథియం నిక్షేపాలు కావాలి. అందుకే లిథియం ఖనిజ నిక్షేపాలు భారీగా ఉన్న దేశాలపై చాన్నాళ్ల క్రితమే చైనా కన్నేసింది. ఆఫ్రికన్ దేశాల్లో ఆల్రెడీ యాక్షన్ మార్చిన డ్రాగన్ దక్షిణ అమెరికా దేశాలపైన ఫోకస్ చేసింది. లిథియం నిక్షేపాలు అధికంగా ఉన్న అర్జెంటీనా పైన చాలా కాలంగా కన్నేసింది. ఇక్కడే మోడీ సర్కారు వ్యూహం మార్చింది. చైనా ఎక్కడ అడుగు పెడితే అక్కడ వ్యూహాలు మారుస్తోంది. మొదట ఆఫ్రికా దేశాలు, ఆ తర్వాత దక్షిణ అమెరికా దేశాలకు దగ్గరవడం స్టార్ట్ చేసింది. ఆ వ్యూహంలో భాగంగానే అర్జెంటీనాతో గత ఏడాది సంచలన ఒప్పందం చేసుకుంది. ఇప్పుడు మోడీ ఎంట్రీతో అది నెక్స్ట్ లెవెల్కు చేరబోతోంది. 2024 జనవరి 15వ తేదీ భారత్ అర్జెంటీనా సంబంధాల్లో అత్యంత కీలకమైన రోజు అది. ఎందుకంటే అర్జెంటీనాతో లిథియం మైనింగ్కు సంబంధించి ఒప్పందం జరిగింది ఆ రోజే. ఈ డీల్ ప్రకారం అర్జెంటీనాలోని కాటామార్కా ప్రాంతంలో ఉన్న 5 బ్లాకుల్లో లిథియం నిక్షేపాలను భారత్ మైనింగ్ చేస్తుంది.
దేశ అవసరాల కోసం విదేశాల్లో ఖనిజ నిక్షేపాల్ని అభివృద్ధి చేసే జాయింట్ వెంచర్ కంపెనీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఖాంజీ బిదేశ్ ఇండియా లిమిటెడ్ అర్జెంటీనా ప్రభుత్వ రంగ సంస్థ అయిన కేమ్యాన్ సంస్థతో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రకారం 5 ఏళ్లలో లిథియం మైనింగ్ కోసం కేంద్ర ప్రభుత్వం 200 కోట్లు ఖర్చు చేస్తుంది. కాబిల్ సంస్థ NALCO, Hindustan Copper, MACL joint venture కంపెనీగా కార్యకలాపాలు సాగిస్తోంది. అర్జెంటీనాలోని కాటమార్కా ప్రావిన్సులో ఉన్న ఈ లిథియం నిక్షేపాలు దాదాపు 15,703 హెక్టార్ల వరకు విస్తరించి ఉన్నాయి. ఈ 5 బ్లాకుల్లో లిథియాన్ని వెలికితీయడం కోసం అక్కడి అవసరాలు తీర్చేలా అక్కడ ఒక బ్రాంచ్ ఆఫీసును సైతం మొదలుపెట్టేందుకు కేంద్రం సిద్ధమైంది. సుదీర్ఘ చర్చల అనంతరం 2025 ఫిబ్రవరిలో ఈ ఒప్పందం మరింత ముందుకు కదిలింది. ఇప్పుడు మోడీ అర్జెంటీనా పర్యటనతో అది మరింత ముందుకు వెళ్లబోతోంది. నిజానికి అర్జెంటీనా కంటే ముందే ఆఫ్రికా వేదికగా భారత్ బిగ్ గేమ్ స్టార్ట్ చేసింది. 4 ఏళ్ల క్రితం జింబాబ్వేతో డ్రాగన్ భారీ ఒప్పందాన్ని చేసుకుంది. జింబాబ్వేలోని బికితా గనిలో 11 మిలియన్ టన్నుల లిథియం నిక్షేపాలు ఉన్నాయనే అంచనాలు ఉన్నాయి. 4 ఏళ్ల క్రితం $180 మిలియన్ చెల్లించి 2 కంపెనీలతో అక్కడి ఖనిజ నిక్షేపాలను తవ్వుకునేందుకు ఒప్పందం చేసుకుంది చైనా. అంటే చైనా చేతికి పుష్కలంగా లిథియం నిక్షేపాలు దొరుకుతున్నాయన్నమాట. అంతేకాదు, చైనా మైనింగ్లో దిగ్గజ కంపెనీగా చెప్పుకునే జిజాంగ్ హోయి కంపెనీ జింబాబ్వేలోని ఓ ప్రైవేటు సంస్థతో $300 మిలియన్ డీల్ని కుదుర్చుకుంది. ఈ ఒప్పందాలతో చైనాలో లిథియం ఖనిజ నిల్వలు ఏడాదికి 4 లక్షల మెట్రిక్ టన్నులకు చేరుకుంటాయని అంచనా. ఇవే కాకుండా ఆఫ్రికా ఖండం మొత్తంలో లిథియం ఖనిజ నిక్షేపాలున్న దేశాలతో చైనా సంస్థలు ఇప్పటికే ఒప్పందాలు చేసుకున్నాయి. వాటి ద్వారా ఏటా మరో లక్ష మెట్రిక్ టన్నుల లిథియంను ఉత్పత్తి చేయనున్నారు. వీటితోనే ప్రపంచాన్ని శాసించాలి అనేది చైనా ప్లాన్. ఆఫ్రికాకు తన ప్రైవేట్ సైన్యాన్ని అద్దెకిచ్చిన డ్రాగన్ కంట్రీ తన పలుకుబడిని పెంచుకుంది. యూరప్ దేశాలు ఆఫ్రికాలో ఉన్న ఆర్థిక పరిస్థితులు, రాజకీయ అనిశ్చితిని చూసి భయపడుతుంటే చైనా మాత్రం అనిశ్చిత పరిస్థితుల్ని తనకు అనుకూలంగా మార్చుకుంది. కారుచౌకగా లిథియం నిక్షేపాలను పోటీ లేకుండా దక్కించుకుంది. కాంగోలో భారీగా ఉన్న లిథియం గనులను కూడా లీజుకు తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. అయితే అక్కడ ఇప్పటికే ఆస్ట్రేలియా సంస్థ ఉండడంతో చైనాకి ఇబ్బందిగా మారింది. ఆ ఇబ్బందినే ఇటీవల భారత్ అస్త్రంగా మార్చుకుంది. విలువైన ఖనిజాల తవ్వకాల కోసం ఖనిజ విదేశ్ ఇండియా లిమిటెడ్ ఆఫ్రికాలోని కాంగో, జాంబియా, టాంజానియాతో పాటు ఆస్ట్రేలియాలో వెతుకులాట మొదలుపెట్టింది. అంతేకాదు, కోబాల్ట్, కాపర్ వంటి విలువైన ఖనిజాలను వెలికితీసేందుకు 9,000 కిలోమీటర్ల గ్రీన్ ఫీల్డ్ ఏరియాను మన దేశానికి కేటాయించేందుకు జాంబియా అంగీకరించింది. ఖనిజాల అన్వేషణకు 2-3 ఏళ్లు పడుతుందని, ఎక్స్ప్లోరేషన్ తర్వాత మైనింగ్ హక్కులు కూడా లభిస్తాయని భావిస్తున్నామని ప్రభుత్వ వర్గాలు ప్రకటించాయి. కాంగో కూడా త్వరలోనే భారత్కు మద్దతుగా నిలవబోతోంది.
ఆఫ్రికాలో చీప్గా లిథియం నిక్షేపాలు దోచేస్తూ ప్రపంచ దేశాలపై ఆధిపత్యాన్ని చెలాయిస్తున్న చైనాకు అదే ఆఫ్రికాలో చెక్ పెట్టాలని మోడీ సర్కార్ భావిస్తోంది. అందులో భాగంగానే ఆస్ట్రేలియాతో జట్టుకట్టి మొదట కాంగోను మనవైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తోంది. భవిష్యత్తులో మరిన్ని ఆఫ్రికా దేశాలతో ఇండియా ఇదే చేయబోతోంది. చైనా భారత్లో ఎవరు ముఖ్యమని ఆఫ్రికా దేశాన్ని ప్రశ్నిస్తే నిర్మోహమాటంగా భారత్ అని చెబుతాయి ఆ దేశాలు. ఎందుకంటే 2023లో భారత్ అధ్యక్షతన జరిగిన G20 సమావేశంలో ఆఫ్రికాకు సభ్యత్వం కల్పించారు మోడీ. అంతకు ముందు నుంచి ఆఫ్రికాలో ఏ దేశం కష్టాల్లో ఉన్నా మేమున్నామంటూ సాయం చేస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆఫ్రికా దేశాలు చాలా విషయాల్లో భారత్కు మద్దతుగా నిలుస్తున్నాయి. ఐక్యరాజ్య సమితిలో భారత్కు శాశ్వత సభ్యత్వం కల్పించాలని కూడా డిమాండ్ చేశాయి. కాబట్టి ఆఫ్రికా గ్యారప్గా జరిగే పవర్ గేమ్లో విక్టరీ ఇండియాదే అవుతుంది. అన్నట్టు మన దేశంలోనూ భారీగా లిథియం నిక్షేపాలు బయటపడ్డాయి. వాటిని అందిపుచ్చుకోవడానికి మరికొంత సమయం పట్టొచ్చు. ఇక దక్షిణ అమెరికా దేశం అర్జెంటీనా విషయానికొస్తే ఇటీవల అర్జెంటీనా ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయింది. దారిద్ర్యం తీవ్ర రూపం దాల్చింది. ఇలాంటి పరిస్థితుల్లో అర్జెంటీనా కొత్త అధ్యక్షుడిగా జేవియర్ మిలే ఎన్నికయ్యారు. అధ్యక్ష ప్రచారం సమయంలోనే కమ్యూనిస్టు ప్రభుత్వాల పట్ల తన వ్యతిరేకతను బలంగా వ్యక్తపరిచారు. దక్షిణ అమెరికాలో చైనా ప్రాబల్యం ప్రస్తుతం పెరుగుతున్నా దానితో ద్వైపాక్షిక సంబంధాల పట్ల తీవ్ర విముఖతను ఆయన ప్రదర్శించారు. మిలే ప్రస్తుతం అమెరికా, ఇజ్రాయెల్, పశ్చిమ దేశాల వైపు స్నేహహస్తాన్ని చాస్తున్నారు. భారత్తో లిథియం ఒప్పందం చైనాకు అర్జెంటీనా దూరం జరుగుతున్న తీరును తెలియజేస్తుంది. G20 అధ్యక్షతన వర్ధమాన దేశాల వాణిని భారత్ బలంగా వినిపించింది. ఈ అంశము అర్జెంటీనాను అమితంగా ఆకర్షించింది. అందుకే ప్రధాని మోడీకి ఈ స్థాయిలో ఘన స్వాగతం పలకడమే కాక లిథియం మైనింగ్ ఒప్పందాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే దిశగా కీలక నిర్ణయాలు జరుగుతున్నాయి. ఓవరాల్గా రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఎగుమతులపై ఆంక్షల ద్వారా భారత్ను ఇరుకున పెడదామనుకున్న చైనా కుట్రలకు మోడీ అర్జెంటీనా పర్యటన బిగ్ షాక్ ఇవ్వడం ఖాయం.